మోడీ గారి సొంత రాష్ట్రం గుజరాత్లో ఒక పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ కాదండి అక్కడ రెండు పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్లు ఉన్నాయి ఒకటి గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అదేవిధంగా మరొకటి గుజరాత్ ఇండస్ట్రీస్ పవర్ కంపెనీ లిమిటెడ్ ఈ రెండిటికి కూడా ఆనాడు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో మరి సెక్రటరీ కోల్ ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్లో వారు నిర్ణయం తీసుకొని మొత్తం నాలుగు కోల్ బ్లాక్స్ ఒకటి పనందో ఎక్స్టెన్షన్ ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ మెట్రిక్ మిలియన్ మెట్రిక్ టన్స్ గుజరాత్ బార్ఖందం గుజరాత్ సెవెన్ పాయింట్ టూ మెట్రిక్ టన్స్ మిలియన్ మెట్రిక్ టన్స్ ఘాలా ట్వెల్వ్ పాయింట్ త్రీ మిలియన్ మెట్రిక్ టన్స్ గుజరాత్ వాస్తాన్ నూట ఏడు మిలియన్ మెట్రిక్ టన్నుల ఈ నాలుగు పవర్ బ్లాక్ కోల్ బ్లాక్లను కూడా రెండు పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్కి మోడీ గారి ప్రభుత్వమే కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వమే గుజరాత్లో మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి గుజరాత్ ఇండస్ట్రీస్ పవర్ కంపెనీ లిమిటెడ్కు నేరుగా కేటాయించిన ఉదంతం కూడా ప్రెసిడెంట్ కూడా గతంలో ఉంది ఒకవైపు ఒరిస్సాలో అక్కడ నైవల్లి లిగ్నైట్ కార్పొరేషన్కు రెండు కోల్ బ్లాక్లు గుజరాత్లో రెండు పబ్లిక్ సెక్టర్ కు ఐదు కోల్ బ్లాక్లు కేటాయించినారు ఇది చూసిన తర్వాత భారతీయ జనతా పార్టీ తమిళనాడు శాఖ అధ్యక్షుడు అన్నామలై గారు ఆయన స్వయంగా ప్రహ్లాద్ జోషి అని ఆనాడు కేంద్ర మంత్రిగా ఉంటే ఆయన దగ్గరికి పరుగు పోయి అయ్యా మరి అక్కడ గుజరాత్లో చేసినారు ఒరిస్సాలో చేసినారు తమిళనాడులో కూడా మరి ఈరోజు మీరేదైతే ఆయన ఆయన చేసిన ట్వీట్ ఇది ప్రహ్లాద్ జోషి గారు చేశారు సారీ ట్వీట్ ఏమని బీజేపీ అధ్యక్షుడు తమిళనాడు అన్నామలై నా దగ్గరకు వచ్చినారు ఈ రష్ టు కాల్ మీ అపాన్ కాల్ అపాన్ మీ ఇన్ బెంగళూరు విత్ రిక్వెస్ట్ టు ఎక్స్క్లూడ్ త్రీ లిగ్నైట్ మైన్స్ ఫ్రమ్ ఆప్షన్స్ ఇన్ సెవెంత్ ట్రాంచ్ మూడు లిగ్నైట్ మనులు గనులు తమిళనాడు రాష్ట్రంలోని వాటిని మినహాయించండి వేలంపాట నుంచి అని చెప్పి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు వచ్చి నన్ను రిక్వెస్ట్ చేస్తే నేను ఆ పని చేసి పెట్టినా అని చెప్పి ఇక ఇది ప్రహ్లాద్ జోషి గారు స్వయంగా పెట్టిన ట్వీట్ ఎంత ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇక్కడ విషయం చాలా సింపుల్ డిమాండ్ కొత్తది కాదు మాది అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బీజేపీ యొక్క నాయకత్వాలు దేశవ్యాప్తంగా ఉన్న నాయకత్వాలు కూడా వాళ్ళకు కూడా ఈ విషయంలో స్పష్టత ఉంది ఏమని అవసరం ఉన్న కాడ ఇబ్బంది ఉన్న కాడ గతంలో ఇచ్చిన ఉదంతాలు కూడా ఎన్నో ఉన్నాయి ఇంతకుముందు నేను చెప్పినట్టు చెస్నా ఉదంతంలో కూడా ఒక స్థిరమైన విధానపరమైన నిర్ణయం కూడా అప్పటి కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకొని ఉన్నది